రుణమాఫీ కాని రైతులకు అలర్ట్. రుణమాఫీ కాలేదని రైతులు చెందుతున్న ఆందోళనపై వ్యవసాయ శాఖ స్పందించింది. ఆధార్, పాస్బుక్, రేషన్ కార్డు వివరాలు సరిగా లేని వారి రుణమాఫీ పెండింగ్లో ఉంది. కాబట్టి రైతులు వ్యవసాయ అధికారులను కలిసి వివరాలు సరిచేసుకుంటే సొమ్ము ఖాతాలో జమ అవుతుంది. కావున సాంకేతిక కారణాలతో కొందరి మాఫీ డబ్బులు వెనక్కి వచ్చాయి. మళ్లీ జమ చేశామని రైతులు ఫిర్యాదు చేస్తే నెలలో పరిశీలించి అర్హులకు మాఫీ చేస్తామని అధికారులు ప్రకటించారు. రూపాయలు రెండు లక్షలకు పైనున్న రుణాలపై మంత్రి కీలక ప్రకటన చేశారు. రెండు లక్షలకు పైగా రుణాలు తీసుకున్న రైతులు రెండు లక్షలు పోను మిగిలిన మొత్తాన్ని బ్యాంకు ఖాతాలో జమ చేయాలని మంత్రి తుమ్మల సూచించారు. ఆ తర్వాత రెండు లక్షల రుణమాఫీ పథకాన్ని వర్తింపజేస్తామని తెలిపారు. రెండు లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేసినట్లు పేర్కొన్నారు. అర్హులై ఉండి రుణమాఫీ కాని వారు వ్యవసాయ అధికారులను సంప్రదించాలని సూచించారు.